వాటర్ బాటిల్స్ అంటే యూస్ఫుల్గా ఉంటాయేమో కనీసం.
మీరు గెజిటెడ్ ఆఫీసర్ ఏతో మాట్లాడుతున్నారు, ఈవిడ ఈఎన్సీగా రిటైర్ అవ్వచ్చు. ఈమె గిన్నె ఈమె ఇంట్లో ఇక్కడికి వచ్చినాక ఏం చేశారు? ఎందుకంటే మనకి చాలా మటుకు మాట్లాడడానికి ఒక స్పేస్ దొరకదు. మాట్లాడాలని చాలా ఉంటది, ఇంట్లో ఆయన పడుకుంటాడు చెప్పేలోపు, లేకపోతే పిల్లలు వినరు, ఏమమ్మా రోజు ఇదే కథ చెప్తావు అని. సో ఇలాంటి టైంలో కూర్చొని మాట్లాడుకోవాలి, ఒక్కొక్కరు చెప్తా ఉండాలి. వింటారని కాదు, మన మనసు కొంచెం తేలిగ్గా అవుతుందని. So whenever such winners are coming, try to know their own stories also, try to understand. Okay, A E గారు ఉన్నారు, మీకు ఏం కావాలి నెక్స్ట్ ప్రైజ్గా?
Firstly, uh, happy Women's Day to one and all. Three, happy Women's Day to all the beautiful women here. And ma'am, మీతో ఫస్ట్ టైం ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. I'm so happy and it's my pleasure to meet you here. And నేను వచ్చేసి, నా పేరు హిమ సమీరా. I'm from water supply department water supply department alias like erstwhile rural water supply, ఇప్పుడు మిషన్ భగీరథ డిపార్ట్మెంట్. నేను ట్వంటీ వన్ ఇయర్స్కి ఈ ఎగ్జామ్ రాయడం జరిగింది. సో మనకు తెలుసు కదా, గవర్నమెంట్ ఎగ్జామ్స్ అంతా రిక్రూట్మెంట్ అయిపోయి వచ్చేసరికి. సో లైక్ నా twenty one point twelve like twenty two point జీరోకి వచ్చింది జాబ్. ట్వంటీ టూకి ఈ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యా. దీనికన్నా ముందు యాక్చువల్లీ ఇరిగేషన్ ఇంకా రోడ్స్ అండ్ బిల్డింగ్స్ దాంట్లో కూడా వచ్చింది. కాకపోతే మా నోటిఫికేషన్ అండ్ నా ఏజ్ కారణంగా అందులో నుంచి సెలెక్ట్ అయినా కూడా సిక్స్టీ మెంబర్స్ని తీసేశారు, ఓయూ అండ్ మా కాలేజ్ అలా. సో then next ఇమీడియట్గా ఎగ్జామ్ ఉండడం వల్ల ఈ డిపార్ట్మెంట్కి వచ్చా. సరే, మనకి ఎక్కడో ఒకటి డెస్టినీ ఎలా రాసి ఉంటే అలా కదా, మన చేతిలో ఏముంటుంది? ఫైనల్గా అలా వచ్చి ఖమ్మంలో ఇప్పుడు సర్కిల్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నా. చాలామంది చెప్పారు ఎందుకు సివిల్స్. సో మాకు కూడా చాలా ఛాలెంజెస్ ఎదురయ్యాయి ఈ జాబ్లో జాయిన్ జాయిన్ అయినాక. బట్ అన్నిటిని ఇందాక మేడం చెప్పినట్టుగా ఇంట్లో బయట అన్నిట్లో సాటిస్ఫై చేయాలి కదా, సిమిలర్ పాత్ మీద వచ్చాను.
అందరికీ happy Women's Day. Thank you for great opportunity for me, madam. నిజంగా నెక్స్ట్ టైం మొన్న సిడిపిఓ ఎగ్జామ్ ట్రై చేశాను మేడం, జస్ట్ మిస్ అయింది. మీరు ఇప్పుడు మాట్లాడిన మాటలు నేను నెక్స్ట్ టైం తప్పకుండా కొట్టాలని నన్ను మోటివేట్ చేశారు. Thank you so much, madam. Thank you, thank you very much.
One one thing which I have observed also in women, lot of women officers, చాలా పెద్ద పెద్ద, you are inspiring lot of people by being there. Okay.
జస్ట్ ఉండడం వల్ల చాలా చేంజెస్ వస్తాయి మీరు ఉండడం వల్ల. ఎందుకంటే మిమ్మల్ని చూసి some officer who is entering into the office, madam ఉన్నారులే, ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా చూసుకుంటారు, లేకపోతే అట్లీస్ట్ అర్థమైతే చేసుకుంటారు కదా అని అనుకుంటారు చాలా మంది. So thanks for being there as what you are, and congratulations, best wishes for tomorrow and all the best అండి. Thank you.
అందరిది అయిపోయింది, అలా అక్కడే ఉండండి మీరు, ఒక్క నిమిషం అక్కడే ఉండండి.
ఒకటి.
ఒకటి, మూడు, రెండు, రెండు.
Okay,
Ramakrishna,
no timings, only ball లోపల.
రామకృష్ణ,
ఓకే, చాలా జాగ్రత్త పడాలి, చూసేయండి. రెండు.
మెల్లిగా వేసుకోండి, మళ్ళీ టైం తీసుకోండి.
సూపర్, వెరీ గుడ్. స్లోగా స్లోగా గురి చూడాలి, గురి చూసి కొట్టండి, గురి చూడాలి, గురి చూసి కొట్టాలి. Right, three three. Finals అనేసరికి ఒక్క బాల్ కూడా పట్టుకోవట్లేదు. మధ్యాహ్నం పచ్చి పులుసుతోను గోంగూర పచ్చడితో ఎవరు ఎక్కువ తిన్నారో ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు చిన్న మైక్ చూడు నాన్న, రామకృష్ణ చూడు.
Madam game start
కుండ పెరుగు ఎవరు ఎక్కువ తిన్నారో ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు
విజిల్ వేసిన తర్వాత లాగాలి, ఓకేనా? ముందు లాగొద్దు, ముందు లాగొద్దు. ఆపమంటే ఆగండి, లాగొద్దు పడిపోతారు. ఆగమంటే ఆగండి.
టెన్ పర్లే వాళ్ళకి వాళ్ళకి ఓకే. తమ్ముడు ఏంది ఏం పెడుతున్నావు నువ్వు? ఎవరు సారా? ఒక్క నిమిషం.
మీరు వదిలేండి మేడం, వచ్చేయండి.
బా బా కుండ పెరుగు ఇటే ఇటే కుండ పెరుగు గోంగూర పచ్చడి.
Change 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 change.
అది బా బా బా. అయ్యో
అయ్యో పాపం, అయ్యో అయ్యో
అమ్మో, ఈ బాధ భరించలేదు అసలు. ఆడదా పోయి వచ్చినావా? అక్కడ రాజేశ్వరి నెక్స్ట్ త్రివేణి వాళ్ళు అనుకుని వచ్చారు ప్రైజులు కొట్టుకుపోవడానికి ఎర్రుపాలెం మొత్తం. రైట్, నా బెలూన్ని నేను కాపాడుకుంటూ అవతల వాళ్ళ బెలూన్ని నీతిగా న్యాయంగా ధర్మంగా పగలగొడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నాశనం చేస్తానని
రైట్, నేను రెడీ అన్నాక మీరు ఏం చేయాలంటే మీ బెలూన్ మీరు కాపాడుకుంటూ ఎటువంటి పిన్నులు కానీ గోరు కానీ తీసుకోండి. వీడియో బాగుంది. అది రైట్, సూపర్.
బయట ఉన్న వాళ్ళు అయితే దొరకండి.
అదే అసలు పంపు దగ్గర కూడా చిన్న ఇంత ముందు భగీరథ రానప్పుడు పంపు దగ్గర కూడా బిందెలు పెట్టి ఇట్లా కొట్టేది పంపు దగ్గర.
బిందెలు బిందెల్లో
అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చారు. అయిపోయిన వాళ్ళు ఉండొద్దు, ఇక అయిపోయిన వాళ్ళు ఉండొద్దు మేడం, మీది అయిపోయింది, మీది అయిపోయింది. ఆ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి. అయిపోయిన బెలూన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉండాలి పోటీలో. బాక్స్ ఉన్నానా రామకృష్ణ, బాక్స్ ఉన్నానా? అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయాలి, ఉండకూడదు ఎవరు పోటీలో ఉండకూడదు. హలో హలో, లేదు, బెలూన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫైట్ చేయాలి.
ఓ ఇంతేముంటది.
పోకూడదండి, అది దాటిపోకూడదు. తెచ్చుకోండి బెలూన్.
అదే గీత గీసినట్టు బాగుండేది.
రైట్, సూపర్. నాన్న బాక్స్ మంచి పెట్టానా రామకృష్ణ. వేస్తారు ఖచ్చితంగా వేస్తారు మేడం. అది సూపర్. తొక్కుతున్నారు కింద చూడండి.
అమ్మో.
రైట్, ఇప్పుడు అర్థమైంది జుట్టు లేని వాళ్ళకి దువ్వి రబ్బర్ బ్యాండ్ పెట్టాలంటే ఎంత ఇబ్బందో ఇప్పుడు చూస్తే అర్థమైంది. ఇప్పుడు మామూలుగా
అదే మరి గేమ్ అంటే ఆగాలి.
మామూలుగా పిల్లలకి దువ్వమంటే కొబ్బరి నూనె రాసి ఈడులు దువ్వి పేర్లు తీసి జడేమంటే టక్కున వేస్తారు కానీ లేడీస్ ఇప్పుడు జుట్టు లేని పరిస్థితి చూడండి. ఇప్పుడు ఎట్లా రబ్బర్ బ్యాండ్ అట్లా వేయాలి, మామూలుగా ఉండదు.
లేని గుండె అది.
చాలా.
తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా టీజీఓ జిల్లా అధ్యక్షులు కస్తాల సత్యనారాయణ గారిని సాదరంగా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాము.
ప్లీజ్ welcome sir, వారిని ఆశీర్వాదం కావాల్సింది కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ఈనాటి విశిష్ట అతిథులుగా విచ్చేసి
పడేటువంటి వాళ్ళకు కూడా చేరాలని చెప్పేసి నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడుతూ టీజీఓస్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో రాబో కాలంలో ఇలాంటి కార్యక్రమాలు మరింత సంతోషంగా, మరింత ఆనందదాయకంగా, మరింత ఉత్సాహభరితంగా సాగాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ అవకాశం కల్పించిన నిర్వాహకులకు హృదయపూర్వకంగా అభినందనలు. Thank you, thank you అనండి.
ఘనంగా మహిళా దినోత్సవాన్ని జరపడానికి కృషి చేసినటువంటి జిల్లా టీజీఓ అధ్యక్షుడైన కస్తాల సత్యనారాయణ గారికి మరియు కార్యదర్శి గారైన వేలాద్రి గారికి మరియు వారి కార్యవర్గానికి, అదేవిధంగా మహిళా కార్యవర్గానికి అందరికీ కూడా అభినందనలండి. మేము మా జిల్లాలో కొత్తగూడెం జిల్లాలో నిన్ననే మేము నిర్వహించుకోవడం జరిగింది, చాలా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున. అదేవిధంగా మీ దగ్గర కూడా ఖమ్మం జిల్లాలో కూడా చాలా ఉత్సాహంగా ఏడు గంటలైనప్పటికీ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు మహిళలందరూ. వారందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం. హలో. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నడిపించినటువంటి జిల్లా అధ్యక్షులు కట్టాల సత్యనారాయణ గారికి, అదేవిధంగా కార్యదర్శి గారు వేలాద్రి గారికి, వారి యొక్క కమిటీకి అభినందన తెలియజేస్తూ, ఈరోజు మహిళలకి సంతోషకరమైన రోజు. ఏదైతే మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నడిపించుకుంటున్నామో దాన్ని పురస్కరించుకొని ఈరోజు హాజరైనటువంటి సోదరి మహిళలందరికీ తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా కమిటీ తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికపైనటువంటి వివిధ జిల్లాల ప్రధాన బాధ్యులకి, డివైఎస్ఓ సునీల్ రెడ్డి గారికి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు మొత్తం మీద చాలా యాక్టివ్గా ఆనందంతో ఎలాంటి సమస్యలున్నా కూడా మర్చిపోతూ మిమ్మల్ని ఆనందంలోకి దింపినటువంటి టీజీఓఎస్ నాయకత్వానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజే కాదు ప్రతిరోజు ఇదే సంతోషంతో మహిళలు ఉండాలని కోరుకుంటున్నాను. మహిళల హక్కుల కోసం
ఛార్జర్ ఉందా?
ఏ అయితే హక్కులు ఉన్నాయో హక్కుల కోసం ఎంతోమంది ప్రాణ త్యాగాల యొక్క విధే ఈరోజు ఈరోజు మీరు ఇలా సంతోషంగా ఉండటానికి కారకులు.
చేపినా ఛార్జర్ తెచ్చిన రాలే.
కొన్ని వందల సంవత్సరాల క్రితం అనేక పోరాటాలు చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ఈ వేదిక నుంచి మనం జోహార్లు అర్పించాల్సిన అవసరం ఉంది.
తేపో సార్.
వారిలో ముఖ్యమైనటువంటి వారు క్లార్ క్లారా జెట్కిన్. ఆమె యొక్క త్యాగమే, ఆమె యొక్క ఆలోచనే మహిళలు రాబోయే కాలంలో భవిష్యత్తులో సమత్వాన్ని కోల్పోకుండా ఉండాలంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో వారు ఆనాడు చేసినటువంటి ఇదే ఈరోజు ఈ రోజు ఇలా సంతోషించడానికి కారణం. కానీ మేము చెప్పేది ఏంటంటే, ఒక మార్చి ఎనిమిది రోజే మహిళలకి స్వతంత్రం వచ్చినట్టు, మహిళలందరూ సమానత్వంగా ఉన్నట్టు, ఆధిపత్యం లేకుండా ఆధిపత్య రూపంలోకి వెళ్ళినట్టు కాకుండా భవిష్యత్తులో ఆధిపత్యం అనేది ఎవరు చెలాయించకుండా అందరూ సమానత్వంతో ఉండటానికి ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఆ రోజు మనం అందరం ఇంకా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ వివక్షతలో పోవాలంటే, ఆ మనకి అందరికీ సాధికారత సాగాలంటే ఒక చదువే కాదు, ఒక ఉద్యోగే కాదు, చట్టసభలో కూడా మనకి థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అందరికీ సమానత్వం వస్తుంది. అప్పుడే మహిళలకి ఒక గుర్తింపు అనేది ఉంచి దేశంలో ఒక వేలో ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఆ వేలో మహిళలు అభివృద్ధి పోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ఆనందం అనేది ఒకరోజు కాకుండా ప్రతిరోజు ఉండాలంటే చదువుతో పాటు రాజకీయంగా నాయకత్వంగా ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతో.
శాంత గారు కుర్చీల పోటీలో చివరి దాకా దగ్గర దగ్గర నిలబడ్డారు. మరి వారి ఉత్సాహాన్ని మనం మరి అభినందించాలా. అదేవిధంగా చాలామంది చాలామంది సంతోషంగా పాల్గొన్నారు. మరి ఉదయం నుంచి అనేక సమస్యలు, కుటుంబ వ్యవస్థని మర్చిపోయి చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉన్నందుకు పెన్షన్ అసోసియేషన్ ఎస్జిపిఏటి తరఫున మీ అందరికీ మరొక్కసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
టీజీఓస్ ఖమ్మం జిల్లా పక్షాన ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ క్రీడల్లో పాల్గొంటున్న వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మరియు విచ్చేసినటువంటి తోటి ఉపాధి మన తోటి ఎంప్లాయీస్ అందరికీ, మహిళా ఎంప్లాయీస్ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహిళలు ఈ రోజున మీరు నిత్యం మీరు అటు ఒక పక్కన కుటుంబాన్ని, అటు కుటుంబం, అటు సంసార కుటుంబ పక్షంగా మీరు మహిళగా ఎంతో ఓపికతోని సహనంతోని కుటుంబాన్ని అటు మీ పిల్లల్ని కానీ అటు మీ భర్తను కానీ అత్తమామలను కానీ వృద్ధుల వాళ్ళని చూసుకుంటూనే సేమ్ అదే సహనంతోని మళ్ళీ ఆఫీసులకు వచ్చి ఎంత ఓపికతోని సహనంతోని పురుషులకు ధీటుగా ఇంకా పురుషుల కన్నా ఇంకా ఉన్నతంగా పనిచేసిన సందర్భాలు కూడా చాలా మహిళలు ఉన్నాయి. ఇంత అంటే ఒక భూ భూమాతకున్నంత ఓపికతోనే మీరు ఉండడం, అలా విధంగా భారతదేశంలో ఈ రోజున చూస్తే శాస్త్ర సాంకేతిక కానీ విద్య వైద్యం అన్నింటిలో పురుషులకు ధీటుగా మహిళలు ఉన్నారంట్లో ఎటువంటి సందేహం లేదు. ఒక సునీత విలియమ్స్ కానీ ఒక పివి సింధుని కానీ అట్లా ఏ రంగంలో చూసుకున్నా మహిళలు పురుషులతో ధీటుగా ముందున్నారు, అందులో ఎటువంటి ఇది లేదు. ఈ రోజున టీజీఓస్ ఆధ్వర్యంలో మహిళా విభాగం ఆధ్వర్యంలో అటు ఉషారాణి మేడం కానీ సుధారాణి మేడం కానీ అటు టీజీఓస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు కస్తాల సత్యనారాయణ కానీ వేలాద్రి గారు కానీ ఈ రోజున జిల్లా క్రీడల్ని మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయడం, దాంట్లో మీరందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం, ఈ టైం కూడా దాదాపు ఏడైతుంది, ఎంత ఎనర్జెటిక్గా ఇప్పుడే మీరు ఫ్రెష్గా గేమ్స్ ఆడటానికి పొద్దున్నే వచ్చినంత అంత ఎనర్జెటిక్గా కనిపిస్తున్నారు. ఇంకా ఇంకో గంట రెండు గంటలు పెట్టినా ఇంకా ఆడేటట్టే ఉన్నారు. మీ ఓపికను చూసి అంటే మీరు ఎంత సహనం అంటే మగవారైతే ఈ పాటికి సాయంత్రం అలసిపోయారు, మీరు అంటే పొద్దున్నే లేచి ఐదింటికి లేస్తారు, లేచిన దగ్గర నుంచి మీరు రెగ్యులర్గా మీకు ఆ ఫిట్నెస్ అనేది మీకు ఉంది కాబట్టి ఈరోజు ఈ టైం అయినా సరే ఇంత ఫిట్గా ఉన్నారు. ఈ ఫిట్నెస్ ఇట్లే కంటిన్యూస్ అంటే మహిళలకి ఫిట్ ఇండియా అంటాం కదా మనం, ఫిట్ ఇండియా అంటే ఫిట్ ఇండియాలో ఒక మగవారికి మాకు ఫిట్గా ఉంటే మేము మిమ్మల్ని ఫిట్గా తయారు చేయలేము, మా పిల్లల్ని కూడా ఫిట్గా తయారు చేసిన సందర్భాలు తక్కువ ఉంటాయి. అదే ఫిట్ ఇండియా అంటే మీరు ఫిట్గా ఉంటే, మీరు ఆరోగ్యంగా ఉంటే మీ కుటుంబం కూడా అంత ఆరోగ్యంగా, అంటే కుటుంబ బాధ్యతలు చూసుకోవాలన్న బాధ్యత మీ మీద మాకన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇదే ఇదే ఉత్సాహంతో ఆరోగ్యంతో ఇలా గేమ్స్ ఆడుకుంటూ ప్రతి సంవత్సరం ఇట్లా గేమ్స్ కండక్ట్ చేయాలని, అట్లే రెగ్యులర్గా కూడా ఫిట్ ఇండియాలో భాగంగా మీరు ఆరోగ్యంగా ఉంటూ ముందుకెళ్ళాలని, అన్ని రంగాల్లో ముందుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మిషన్ భగీరథ నుంచి వచ్చిన మేడమ్స్ అందరూ కూడా మేము అప్పుడు తప్పకుండా మీరు అందరూ హాజరైతే మేము చాలా సంతోషిస్తాం. అడ్రస్ కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి మా ఆహ్వానంలో మీ మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. మీరు అందరూ కూడా మా మెసేజ్కే మీరు రావాలి. ఒకటికి పదిసార్లు మేము పిలవటం కాకుండా మా మెసేజ్కే మీరు రావాలి. ఈ కార్యక్రమం ఒక వారం పది రోజుల నుంచి మేము నలుగురు ఐదుగురు పది మంది కలిసి కష్టపడుతున్నాం, చేస్తున్నాం. ఈసారి ఏ ప్రోగ్రాం జరిగినా కానీ మహిళలే ఎక్కువ హాజరవ్వాలని కోరుకుంటూ.